సియోల్లో స్పోర్ట్స్ యూనివర్సిటీ చూసిన తరువాత స్ఫూర్తిని పొంది రాష్ట్రంలో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారని, దానికి కేబినెట్ కూడా ఆమోదం తెలిపిందని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఇండోర్ స్టేడియంలో 68వ under 14 boys and girls state level handball tournament ముగింపు కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. హ్యాండ్బాల్ పోటీల ఫైనల్లో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. మొదటిసారి హుస్నాబాద్లో రాష్ట్ర స్థాయి హ్యాండ్బాల్ పోటీలు నిర్వహించడం పట్ల మంత్రి సంతోషం వ్యక్తం చేశారు. హుస్నాబాద్ స్టేడియం రాబోయే కాలంలో క్రీడలకు వేదిక కావాలని ఆకాంక్షించారు. హుస్నాబాద్లో క్రీడలకు మరింత ప్రోత్సాహం అందించేలా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అన్ని రకాల కార్యక్రమాలు చేపడతానన్నారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడిన ప్రజా ప్రభుత్వం క్రీడలకు ప్రాధాన్యత ఇస్తుందన్నారు. యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకునే ప్రక్రియలో స్పోర్ట్స్ లో ప్రావీణ్యత ఉన్న వారికే అడ్మిషన్ ఉంటుందన్నారు. రాబోయే యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీలో హుస్నాబాద్ నుండి అధిక సంఖ్యలో అడ్మిషన్లు పొందాలన్నారు. ఇందుకు క్రీడా ఉపాధ్యాయులు విద్యార్థులకు మరింత ప్రోత్సాహం అందించాలన్నారు. హుస్నాబాద్ మినీ స్టేడియంలో క్రీడాకారులకు అవసరమైన మౌలిక సదుపాయాలన్నీ ఏర్పాటు చేయిస్తానన్నారు. విద్యార్థులు క్రీడల్లో రాణించి గ్రామానికి, రాష్ట్రానికి, దేశానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని కోరారు. హ్యాండ్బాల్ పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులకు, నిర్వాహకులకు హృదయపూర్వక శుభాకాంక్షలను మంత్రి పొన్నం తెలియజేశారు.